Hello everyone, welcome back to our channel Jayakumari K N C. అందరూ బాగున్నారా అండి? మండే ఈ ఎండల్లో చల్ల చల్లగా ఐస్ క్రీమ్ తింటే చాలా బాగుంటుంది కదా, అది కూడా కోకోనట్ ఐస్ క్రీమ్. ఎంతో టేస్టీగా ఉండే ఐస్ క్రీమ్ ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేసుకోవడానికి మనం లేత కొబ్బరి ఉంటుంది కదా, కొబ్బరి బొండంలో లేత కొబ్బరి అది తీసుకుని వెనకున్న ఆ బ్రౌన్ కలర్ అంతా తీసేసుకుని ఈ వైట్ది తీసుకోవాలి. లేత కొబ్బరి అయితే ఈ ఐస్ క్రీమ్కి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక half litre full cream milk తీసుకుని స్టవ్ మీద పెట్టుకున్నాను నేను. ఇవి సిమ్లో పెట్టి వేడి చేసుకోవాలి. ఇప్పుడు కాచి చల్లార్చిన పాలు కొన్ని గిన్నెలోకి తీసుకుని దీంట్లోకి కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. మొక్కజొన్న పిండి ఒక రెండు స్పూన్లు వేసుకుని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా మనం ప్యాకెట్ ఓపెన్ చేసిన తర్వాత అలాగే పెట్టేస్తే ఏదో ఒకటి వెళ్ళిపోతుంది కదా, ఇది ఇట్లా క్లోజ్ చేసేసి దీనికి ఒక ప్లాస్టర్ వేసేసుకున్నామంటే దీంట్లోకి ఏమీ వెళ్ళకుండా ఉంటుంది. నెక్స్ట్ టైం మళ్ళీ మంచిగా యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది. లేదంటే ఒక డబ్బాలో వేసి పెట్టేసుకోవచ్చు. దీన్ని ఉండలు లేకుండా కలిపి పెట్టేసుకోవాలి పక్కకి. ఈ విధంగా కలుపుకోవాలి. పాలని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ దగ్గరికి అయ్యే వరకు కూడా బాయిల్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు కాస్త ఇవి దగ్గరికి అయ్యాయి కదా. ఇప్పుడు దీంట్లోకి మిల్క్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ కప్ వరకు మిల్క్ పౌడర్ వేసుకుని ఇది కూడా ఉండలు కట్టకుండా కలుపుకొని పాలు ఇంకాస్త దగ్గరికి అవనివ్వాలి. చూడండి, పాలు ఇంకాస్త దగ్గరికి అయ్యాయి. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ కప్పు షుగర్ వేసుకోవాలి. ఇది కూడా షుగర్ కరిగే వరకు మంచిగా కలుపుకొని ఇదంతా కూడా మంచిగా స్టవ్ సిమ్లో పెట్టుకుని చేసుకుంటే మనకి పాలు అడుగు పట్టేసుకోకుండా చక్కగా బాగుంటుంది. ఇప్పుడు ముందు కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ని కూడా వేసేసి ఇది కూడా ఉండలు కట్టకుండా దగ్గరికి అయ్యే వరకు కూడా దీన్ని కలుపుకుంటూనే ఉండాలి. ఇది ఆపకూడదు, ఆపితే గడ్డ కట్టేస్తుంది కాబట్టి ఈ విధంగా మనం కుక్ చేసుకోవాలి. చూడండి, చాలా దగ్గరికి అయిపోయింది కదా. ఇంకొక రెండు నిమిషాల పాటు ఈ విధంగానే దీన్ని కలుపుకుంటూ ఉండాలి. ఇంకాస్త కొంచెం దగ్గరికి అవనిస్తే సరిపోతుంది అన్నమాట. చూడండి, ఇది ఇంకా మనకి రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసుకుని ఇది చల్లగా అవనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని కొబ్బరిని వేసేసుకుని మిక్సీ పట్టుకోవాలి ఒకసారి. ఇది లేత కొబ్బరి కాబట్టి తొందరగా పేస్ట్ అవుతుంది మంచిగా. ఒకసారి ఈ విధంగా పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందు చల్లారి పెట్టుకున్నటువంటి పాల మిశ్రమాన్ని కూడా వేసేసుకోవాలి. ఒకసారి కలుపుకుని వేసేసుకోవాలి. చాలా క్రీమీగా ఉంది కదా చూడడానికి. మిక్సీ పట్టిన తర్వాత ఇంకా క్రీమీగా అవుతుంది ఇది.
ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక కొంచెం వెనిలా ఎసెన్స్ వేసుకోవాలి, లేదంటే ఇలాచి కూడా వేసుకోవచ్చు. ఇది ఒకసారి మళ్ళీ ఇలా మిక్సీ పట్టేసుకుంటే చూడండి మనకి మంచిగా క్రీమీ క్రీమీ క్రీమీగా రెడీ అయిపోయింది. ఇంకా ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవడమే. ఇప్పుడు ఒక బాక్స్ తీసుకుని అందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న ఐస్ క్రీమ్ అంతా కూడా వేసేసుకోవాలి. చూడండి ఎంత క్రీమీగా ఉందో. దీన్ని ఒక ఎయిట్ అవర్స్ పాటు, సెవెన్ టు ఎయిట్ అవర్స్లో మనకి ఇది మంచిగా అవుతుంది. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. మూత మంచిగా పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఎయిట్ అవర్స్ తర్వాత కానీ
ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇది డీప్లో పెట్టుకుందాం.
ఎయిట్ అవర్స్ తర్వాత నేను ఈ బాక్స్ అయితే ఓపెన్ చేశాను. ఐస్ క్రీమ్ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఈ ఎయిట్ అవర్స్లో కూడా మా పాప ఎన్నిసార్లు ఈ ఇది ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చూసిందంటే ఐస్ క్రీమ్ ఎప్పుడు తినాలా అన్న ఆశతో, అంత ఆశతో వెయిట్ చేస్తుంది ఆమె. కానీ చాలా బాగా వచ్చింది. ఇంకా వెయిట్ చేయకుండా నేనైతే వేసి ఇచ్చేస్తాను ఐస్ క్రీమ్. ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది ఐస్ క్రీమ్. సో దీనిపైన మనం చాకో చిప్స్ కానీ, అలాగే డ్రై ఫ్రూట్స్, మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్, బాదం, పిస్తా, జీడిపప్పు ఇలా సన్నగా తురిమేసి వేసుకుంటే చాలా బాగుంటుంది. సో టేస్టీ టేస్టీ యమ్మీ యమ్మీగా ఐస్ క్రీమ్ కూల్ కూల్గా రెడీ అయిపోయింది. సూపర్ అంటే సూపర్ టేస్టీగా వచ్చింది. కోకోనట్ ఫ్లేవర్ చాలా బాగుంది. అసలు వెనీలా ఎసెన్స్ వేసాం కదా, ఆ కోకోనట్ ఫ్లేవర్ పోతుందేమో అనుకున్నా కానీ ఏం పోలేదు. కోకోనట్ ఫ్లేవర్ బాగానే తెలుస్తుంది, అంత బాగుంది ఐస్ క్రీమ్. సో మరి మీరు కూడా ఇలా ఈ విధంగా ఇంట్లో ట్రై ఇంట్లో చేయడానికి అయితే ట్రై చేయండి. ఒకవేళ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీకు తెలిసిన వారితో కూడా చేయించండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరము. సో మరి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.